Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. సరిగ్గా ఏడాది క్రితం ఇదే సమయంలో కరెక్ట్గా కవిత వర్సెస్ కేటీఆర్. ఇక్కడ కవిత గారు మద్యం కుంభకోణంలో అరెస్ట్ అయ్యారు, జైలుకు కూడా వెళ్ళారు. అప్పుడు రాఖీ పండగ వచ్చినప్పుడు భారత రాష్ట్ర సమితి కార్యనిర్వహణ అధ్యక్షుడిగా ఉన్నటువంటి కల్వకుంట్ల తారక రామారావు గారు అంటే కేటీఆర్ గారు ఆ పార్టీ మహిళా నేతలు రాఖీ కట్టారు. అయితే కవిత లేని లోటును కూడా ఆ పార్టీకి సంబంధించినటువంటి అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి మహిళా నేతలు అయితే ఆ లోటును తీర్చారని కూడా చెప్పుకోవచ్చు. జైలు నుంచి బెయిల్ మీద విడుదలైన తర్వాత కూడా కవిత తన సోదరుడికి రాఖీ కట్టారు. అప్పట్లో కేటీఆర్ కవిత రాఖీ కట్టినటువంటి వీడియో కూడా సోషల్ మీడియాలో బాగా సంచలనం సృష్టించింది. కవితను బెయిల్ మీద విడుదల చేయించడానికి కల్వకుంట్ల తారక రామారావు అంటే కేటీఆర్ గారు ఎన్నో ప్రయత్నాలు చేశారని కూడా చెప్పుకోవచ్చు. రోజుల తరబడి ఢిల్లీలోనే మకాం కూడా వేశారు. అనేక సంప్రదింపులు జరిపిన తర్వాత కూడా ఆమెను బెయిల్ మీద బయటకు తీసుకురావడంలో కొంత విజయవంతమయ్యారని కూడా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు ఏవైతే ఉన్నాయో, అయితే ఏం జరిగిందో అనేది కూడా మనకు తెలియదు. కానీ ఇద్దరి మధ్య గ్యాప్ అయితే ఏర్పడింది. అది కాస్త పొలిటికల్ వైరానికి కూడా దారితీసింది. మధ్యలో కవిత రాసినటువంటి లేఖలు విడుదల కావడం, ఆమె దయ్యాలు, గ్రీకు వీరులు, కోవర్టులు అంటూ కూడా ఆ లేఖలో వ్యాఖ్యలు చేయడం సంచలనం కలిగించింది. అంతేకాకుండా అదే క్రమంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు కవితను అపాయింట్మెంట్ కూడా ఇవ్వకపోవడం ఇక ఒక రకమైనటువంటి చర్చకు కూడా దారితీసింది. ఇలా గులాబీ దళపతి కుటుంబానికి విభేదాలు జరుగుతున్న క్రమంలో వెలుగులోకి అనేక సంచలనమైనటువంటి విషయాలు వచ్చాయి. అయితే ఇప్పుడు కూడా సరిగ్గా రాఖీ పండగ ముందు కేటీఆర్ విదేశాలకు వెళ్ళిపోయారు. ఆయన ఎక్కడికి వెళ్ళారు, ఎందుకు వెళ్ళారు అనే విషయాల మీద క్లారిటీ మాత్రం లేదు. మరోవైపు గులాబీ పార్టీ నిర్వహించినటువంటి ఈ నిర్వాహక అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఆయనకు రాఖీ కట్టడానికి జాగృతి అధినేత ప్రయత్నించారని కూడా, రాఖీ కట్టడానికి ఇంటికి రానా అని మెసేజ్ చేస్తే పెట్టారని, దానికి నేను అవుట్ ఆఫ్ స్టేషన్ అంటూ కూడా గులాబీ కార్యనిర్వహణ అధ్యక్షుడిగా ఉన్నటువంటి కేటీఆర్ గారు రిప్లై ఇచ్చారని కూడా ఒక వార్త ఏదైతే ఉందో ఇది సామాజిక మాధ్యమాల్లో బాగా చక్కర్లు కొడుతుంది. ఈ ప్రకారంగా చూసి ఇద్దరి మధ్య విభేదాలు తారాస్థాయిలో ఉన్నాయని కూడా ఒక సమాచారం. ఇటీవల కాలంలో గులాబీ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి వర్కింగ్ ప్రెసిడెంటు అలాగే జాగృతి అధినేత్రిగా ఉన్నటువంటి అంటే కేటీఆర్ ఇటు కవిత మధ్య ఉప్పు నిప్పులాగా ఒక వ్యవహారం అయితే సాగుతుందనే వార్తలు చాలా బలంగానే వినిపిస్తున్నాయి. వాటికి ఈ రాఖీ పండుగ మరింత బలా అంటే బలాన్ని కూడా చేకూర్చిందని కూడా చెప్పుకోవచ్చు. కవిత వస్తానని చెప్పినప్పుడు కూడా కేటీఆర్ అవుట్ ఆఫ్ స్టేషన్ అని కూడా రిప్లై ఇవ్వడం సంచలనాన్ని కలిగిందని, మొత్తం చూస్తే ఇద్దరి మధ్య విభేదాలు పోడ్చలేని స్థాయిలో పెరిగిపోయాయంటూ కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇది అంతిమంగా పార్టీని ఇబ్బందికరంగా ఇబ్బంది పెట్టే విధంగా ఉందనేసి కూడా దీనికి కారణం అవుతుందనేసి కూడా రాజకీయ విశ్లేషకులు కూడా వాళ్ళు వాళ్ళ అభిప్రాయం తెలియజేస్తున్నారు. మరి గులాబీ దళం ఎలా ఈ సమస్యను పరిష్కరిస్తుంది? ఇద్దరి మధ్య ఉన్న వైరాన్ని తగ్గించి ఇద్దరు కలిసి పార్టీ కోసం పనిచేస్తారా, లేదు విడిపోయి మరి ఎవరి దారి వాళ్ళు చూసుకుంటే రేపు భవిష్యత్తులో అటు కవిత గారు కావచ్చు, లేదు ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కూడా భవిష్యత్తు రాజకీయం ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి. చూద్దాం ఏం జరుగుతుంది ఏమనేది కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.